Myna Stories.
అమ్మో, ఆ పేరయ్యగాడు మనల్ని ఎంత మోసం చేశాడు
వాడెక్కడ పోతాడు? రేపో మాపో మన ఇంటికి వస్తాడుగా, అప్పుడు చెబుదాం వాడి సంగతి
అని అనుకుంటూ ఆడపెళ్లివాళ్లు కోపంగా అక్కడ్నుండి వెళ్ళిపోతారు. విషయం తెలియని పేరయ్య ఓ రోజు వారితో లగ్నం గురించి మాట్లాడటానికి వాళ్ల ఇంటికి వెళ్తాడు. పేరయ్యని చూసిన పెళ్లికూతురు తండ్రి మనస్సులో
రా పేరయ్యా రా, నీకోసమే ఎదురు చూస్తున్నా, మమ్మల్నే మోసం చేయాలని చూస్తావా? నీ సంగతి చెప్తాంరా
అని అనుకుంటాడు. అదేమీ తెలియని పేరయ్య,
అమ్మా నమస్కారం, ఈ నెలలో బ్రహ్మాండమైన ముహూర్తం ఉంది, వెంటనే లగ్నం పెట్టుకుంటే మంచిది.
అలాగా పేరయ్య గారు, ఇంత మంచి సంబంధం తీసుకొచ్చినందుకు మీకో మంచి బహుమతి తీసుకొచ్చాం.
అవునా అమ్మా? ఏది ఇలా ఇవ్వండి.
అలా ఊరికే చేతికివ్వకూడదు పేరయ్య గారు, మిమ్మల్ని సత్కరించి ఆ బహుమతి మీ చేతిలో పెట్టాలి. ఒక్కసారి కళ్ళు మూసుకోండి
అలాగేనమ్మా, అంతా మీ అభిమానం
అని పేరయ్య కళ్ళు మూసుకోగానే చీపురు కట్టలు రోకలి బండలతో ముగ్గురూ కలిసి పేరయ్య ఒళ్ళు వాయకొడతారు.
అమ్మో అయ్యో, నన్ను వదిలేయండమ్మా, మీకు దండం పెడతాను, ఇంకా కొడితే సస్తాను.
నీకెంత ధైర్యం, మమ్మల్నే మోసం చేయాలని చూస్తావా? మా కూతుర్ని ఓ గయ్యాళి దగ్గరికి కోడలిగా పంపించాలని చూస్తావా?
ప్లీజ్ దయచేసి వదిలేయండమ్మా.
ఇంకోసారి ఇటువైపు కనపడితే కాళ్ళు విరక్కొడతా, జాగ్రత్త
బుద్ధుంటే మళ్ళీ ఇటువైపు వస్తానా? నన్ను క్షమించి వదిలేయండమ్మా, మీకు పుణ్యం ఉంటుంది
అని అనుకుంటూ అక్కడ్నుండి పారిపోతాడు పేరయ్య. మరోవైపు సుందరమ్మ, ఏమయ్యో, ఆ పేరయ్య వెళ్ళినవాడు వెళ్ళినట్టే ఉన్నాడు. లగ్నం తారీఖు గురించి ఆడపెళ్లి వాళ్ళని కనుక్కొస్తానన్నాడు. మరి అతని జాడే లేదు.
అదే నేను అనుకుంటున్నాను, ఒకసారి ఫోన్ చేసి చూస్తానుండు
అని పేరయ్యకి ఫోన్ చేస్తాడు.
ఇదేంటి, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ తీయటలేదేంటి? నాన్న, కొంపతీసి ఆడపెళ్లి వాళ్ళకి అమ్మ గయ్యాలితనం గురించి తెలిసిపోయిందేమో.
ఒరే, నువ్వొకడివి, ప్రతిసారి నా మీద పడేడుస్తావు. అలా ఏం జరుగుండదులే. ఏమయ్యో, నువ్వోసారి నేరుగా వెళ్ళి పేరయ్యని కలిసి విషయం కనుక్కొనిరా
అలాగేనే
అని పేరయ్య ఇంటికి బయలుదేరతాడు సీతయ్య. పేరయ్య ఒంటిమీద దెబ్బలకి కాపడం పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే సీతయ్య వస్తాడు.
ఏం పేరయ్య గారు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ తీయటంలేదే? ఆడపెళ్లి వాళ్ళు ఎప్పుడు లగ్నం పెడదామంటున్నారు? లగ్నం లేదు, ఏమీ లేదు, మీ అబ్బాయి పెళ్ళి నా చావుకొచ్చింది. అదేంటి పేరయ్య గారు, ఏమైంది? ఆ ఒంటి మీద ఆ దెబ్బలేంటి? ఇదంతా తమరిదయ్యే, మీకు మేలు చేద్దామని పోయి నేనే ఇరుక్కున్నా. అసలు ఏమైందండి? ఏముంది, మీ భార్య గయ్యాలతనం గురించి పెళ్లి వాళ్ళకి తెలిసిపోయింది. ఆ విషయం వాళ్ళ దగ్గర దాచిపెట్టినందుకు వాళ్ళు నన్ను చావుబాదారు. క్షమించండి పేరయ్య గారు, మీ క్షమాపణ వద్దు, మీ డబ్బులు వద్దు, దయచేసి నన్ను వదిలేయండి. మీ అబ్బాయికి పెళ్లి చేయటం నా వల్ల కాదు.
అని అనటంతో సీతయ్య ఉసూరుమంటూ ఇంటికి తిరిగి వస్తాడు.
నాన్న వచ్చేసాడమ్మా. నాన్న, పేరయ్య గారితో మాట్లాడావా? ఆడపెళ్లి వాళ్ళు లగ్నం పెట్టుకోవటానికి ఎప్పుడొస్తారంట?
సీతయ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా సోఫాలో కూర్చుంటాడు. మీకేమైనా చెవుడా? అబ్బాయి అంతలా అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా మౌనంగా ఉంటారేంటి?
ఒరే ధనుష్, ఇక నువ్వు పెళ్లి గురించి ఆలోచించకపోవటం మంచిది. అదేంటి నాన్న, ఏమైంది? మనం అనుకున్నదే జరిగిందిరా. ఆడపెళ్లి వాళ్ళకి మీ అమ్మ గయ్యాలతనం తెలిసిపోయి పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారట.
ఈ మాట వినగానే ధనుష్ డీలా పడిపోతాడు. అసలా ఆడపిల్లలకి బుద్ధి లేదు. నేనెలాంటిదాన్నైతే వాళ్ళకెందుకట? నన్ను చూసి పెళ్లి క్యాన్సిల్ చేసుకోవటం ఏంటి? విడ్డూరం కాకపోతేను.
నాన్న, వాళ్ళని చూస్తే చాలా మంచివాళ్లలా కనిపిస్తున్నారు. మనం వెళ్ళి ఒకసారి మాట్లాడదాం నాన్న. నెమ్మదస్తులా గాడిద గుడ్డ. అబద్ధం ఆడినందుకు ఆ పేరైనే ఉతికిపారేశారు. ఇప్పుడు గాని మనం వెళ్తే మనల్ని కూడా అలానే ఉతికేస్తారు. నోరు మూసుకొని కూర్చోటం మంచిది
అని అనటంతో పాపం ధనుష్ బాధతో బయటికి వెళ్ళిపోతాడు. మరోవైపు పేదింటి పిల్లైన ప్రియంవద మిషన్ కుట్టుకుంటూ ఉంటుంది. ఆమె తల్లిదండ్రులు, ఏంటయ్యా అమ్మాయి పెళ్లి గురించి ఏమీ పట్టనట్టు అలా మౌనంగా ఉంటే ఎలా?
ఈడొచ్చిన కూతుర్ని ఇంట్లో పెట్టుకుని మౌనంగా ఎందుకుంటానే? నా వంతు ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను.
ఏంటోనయ్యా, ఎక్కడ చూసినా ఈ కాలం మగపిల్లలు బోలెడంత కట్న కానుకలు అడుగుతున్నారు.
అవునే, ఆ దేవుడు కరుణించి కట్నం లేకుండా మన అమ్మాయిని పెళ్లి చేసుకునే ఓ మహానుభావుణ్ణి పంపిస్తే బావుండు.
అవునయ్యా, అలా జరిగితే బాగానే ఉంటుంది. అయ్యో, మాటల్లో పడి అసలు విషయమే మర్చిపోయాను.
దేని గురించే?
ఈరోజు మన పక్కింటి పార్వతమ్మ కూతుర్ని పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. పేరంటానికి పిలిచారు. పెళ్లి పనుల్లో సహాయం చేయటానికి మన అమ్మాయిని కాస్త త్వరగా రమ్మని చెప్పారు.
అలాగా?
అమ్మ ప్రియా, కాస్త వెళ్ళొస్తావా? అలాగేనమ్మా అని పక్కింటి పార్వతమ్మ ఇంటికి వెళ్తుంది ప్రియంవద. అక్కడున్న అమ్మలక్కలు, ఏమే ప్రియంవద, నీకంటే చిన్నదైన నా కూతురికి కూడా పెళ్ళైపోతుంది, మరి నీ పెళ్ళెప్పుడే? మనం ఆరాటపడితే మాత్రం అవుతుందా పిన్ని? దేనికైనా టైం రావాలి కదా. ఇంకెప్పుడే టైం వచ్చేది, ముసల్దానివైపోయాక? ఇదిగో చూడవే, ఇలా చెప్తున్నానా ఏమనుకోకు. ఈ జన్మలో మీ అమ్మా నాన్న నీ పెళ్లి చేయలేరు. అందుకని అందుకని నువ్వే ఎవడో ఒకడిని చూసుకుని పెళ్లి చేసుకో. ఏంటత్తా ఆ మాటలు? నీ కంటికి నేనెలా కనిపిస్తున్నాను? కాస్త మర్యాదగా మాట్లాడు. ఎందుకే అలా అరుస్తావు? నీ మంచి కోసమేగా చెప్తుంది. దీన్ని నా మంచి కోరటం అనరు, నన్ను నా వ్యక్తిత్వాన్ని హేళన చేయటం అంటారు, మా అమ్మా నాన్నని అవమానించటం అంటారు. నన్ను మీ ఇంటికి పేరంటానికి పిలిచింది ఇందుకేనా? ఉన్నమాటంటే ఉలికెక్కువట.
అవునే, నిజం ఎప్పుడూ నిష్ఠురంగానే ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి నిజాలు అంత తొందరగా రుచించవులే అని అనుకుంటారు. వాళ్ల మాటలకి అక్కడ ఉండలేక ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోతుంది ప్రియంవద. ఏంటమ్మా, ఏమైందే? ఏమీ లేదు.
ఏమీ లేకపోతే ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగిందో చెప్పమ్మా.
ప్రియంవద తన కళ్ళు తుడుచుకుంటూ జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అది విన్న ఆమె తల్లిదండ్రుల గుండెలు విలవిలలాడిపోతాయి.
నువ్వు ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నావో తల్లి, మా కడుపును పుట్టి బాధలు అనుభవిస్తున్నావు.
అయ్యో, అలా అనకండి నాన్నా. కన్న కూతురు ఏడుపు చూసి కూడా ఏమీ చేయలేకపోతున్నా ఈ చేతగాని తల్లిదండ్రులని మన్నించు తల్లి. ఏంటమ్మా నువ్వు కూడా అలా మాట్లాడతావు? దారిన పోతుంటే కుక్కలు మొరుగుతాయి, మనం వాటిని పట్టించుకోకూడదు. ఏదో ఒకరోజు మీరు నాకు ఓ మంచి అబ్బాయిని తెచ్చి పెళ్లి చేస్తారు. అది చూసి వీళ్ళందరూ కుళ్ళుకొని చస్తారు, చూస్తూ ఉండండి అని లోపలికి వెళ్ళిపోతుంది ప్రియంవద. అప్పటి నుండి ఆమె తండ్రి కూతురి పెళ్లి ప్రయత్నాలు ముమ్మరం చేస్తాడు. అందులో భాగంగానే ఓ రోజు పక్క ఊరిలో ఉన్న పేరయ్యని కలుస్తాడు.
అయ్యా నమస్కారం. నమస్కారం అండి. ఎవరండి మీరు? మాది పక్కనే ఉన్న ఊరు. మీ సహాయం కోసం వచ్చానండి. ఏంటో చెప్పండి. నేను కట్నం ఇచ్చుకోలేని ఓ పేద తండ్రిని. నాకు ఒక కూతురుంది. పేరు ప్రియంవద. అందం అనుకువ కలిగిన అమ్మాయి. కట్నం లేకుండా నా కూతుర్ని పెళ్లి చేసుకునే ఎవరైనా మహానుభావుణ్ణి చూసిపెట్టమని మిమ్మల్ని వేడుకోటానికి వచ్చాను. లేకనే ఉన్నాడు, చాలా ధనవంతుడు కూడా. నీ కూతురికి జరుగుబాటులో ఎటువంటి లోపం ఉండదు. అలాగా అయ్యా? అయితే ఆ సంబంధం ఏదో మా అమ్మాయికి ఖాయం చేసి పుణ్యం కట్టుకోండి. మీకు నా జన్మంతా రుణపడి ఉంటాను. అంత పెద్ద మాటలు ఎందుకులే, కాకపోతే ఓ చిక్కుంది. ఏంటి పేరయ్య గారు? వాళ్ళమ్మ గయ్యాలి గంప. మరి నీ కూతురు అలాంటి కుటుంబంలో కాపురం చేయటానికి ఇష్టపడుతుందా? మా కూతురికి పెళ్లి కావటమే మాకు గొప్ప వరం పేరయ్య గారు. అమ్మాయి పెళ్లి కావాలే గాని ఆమె అత్తగారి మనసెరిగి నడుచుకుంటుంది. అలాగా? సరే అయితే మగ పెళ్లి వారితో మాట్లాడి కబురు చేస్తాను. అలాగే పేరయ్య గారు.
అని ప్రియంవద తండ్రి చాలా సంతోషిస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.